చందంగా లేని సచివాలయం లోపాలమయంగా చూద్దాం అండి. మనం కూడా ఏదో పెచ్చులు ఉన్నాయి అంటగా. వందల కోట్ల ప్రజాధనం వెచ్చించి రాజసం ఒలికేలా కట్టిన ప్రజాస్వామ్య సౌధం ఇది. హైదరాబాద్ నగరానికే మరో ఐకానిక్ భవంతిగా నాటి పాలకులు చెప్పుకున్న నిర్మాణం అది. ప్రారంభించి 2 ఏళ్ళు అవుతుంది. అప్పుడే దాని డొల్లతనం మెల్లమెల్లగా వెలుగులోకి వస్తుంది. ఎప్పుడు ఊడి పడతాయో తెలియని పెచ్చులు, పైనుంచి నీళ్ల లీకేజీలు, ఎక్కడికక్కడ పగుళ్ళు, ఊపర్ షెర్వాని అందరు పరేషాని అన్నట్టు తయారైంది సచివాలయ పరిస్థితి. మొన్నటికి మొన్న ఫాల్ సీలింగ్ ఊడిపడగా తాజాగా 5వ అంతస్తులో ఎలివేషన్ నుంచి పెచ్చులు ఊడిపడటంతో అధికార యంత్రాంగం ఉలిక్కిపడింది. సమస్య వెలుగులోకి వచ్చిన వెంటనే చేసిన అంతర్గత విచారణలో నివ్వెరపోయే నిజాలు బయటపడటంతో ఏం చేయాలో పాలుపోని స్థితిలో సర్కారు ఉంది. ఎవరైనా ఇది రాసిన తప్పు వార్త కదా ఇది. అసలు కట్టింది ఎవరు? ఇది కట్టింది సచివాలయం కట్టింది ఎవరు తెలుసా మీకు? అపర మేధావి, అపర సైంటిస్టు మోక్షగుండం విశ్వేశ్వరయ్యకి పాఠాలు చెప్పిన కేసీఆర్ కట్టిన సచివాలయం ఇది. ఒరే ఒరే 100 భూకంపాలు వస్తున్నా తట్టుకొని నిలబడుతుంది అది తెలుసా మీకు? ఏమనుకుంటున్నారు మీరు? తెలంగాణలోనే కాదు దేశంలోనే టాప్ మోస్ట్ సైంటిస్ట్ కేసీఆర్ కట్టింది ఇది. చిన్న చితకోళ్ళు కట్టింది అనుకుంటున్నారా? మీలా ఎవరన్నా చిన్న చిన్న కాంట్రాక్టులకు ఇచ్చింది అనుకుంటున్నారా? కాదు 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 కాదు. అపర మేధావి మోక్షగుండం విశ్వేశ్వరయ్య తెలుసుగా మీకు? తెలీదా? మన సైంటిస్టులు అందరికీ, ఇంజనీర్లు అందరికీ ఆయనే గురువుగా చెప్పుకుంటారు అనమాట. ఇంజనీర్ డేగా ప్రకటి చేస్తుంటారు ఆయన బర్త్డే రోజు మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారికి. ఆయనకే పాఠాలు చెప్పిన మేధావి కేసీఆర్ కట్టింది ఈ సచివాలయం కాళేశ్వరం. కేసీఆర్ కట్టిన ఏమనుకుంటున్నారు మీరు కేసీఆర్ అంటే? అమ్మా ఆయన కట్టిందే పడిపోయింది అంటారా? తప్పు తప్పు, అదేదో ఊరికే పడిపోయింది అంటే మీరు ఇల్లు కట్టుకున్నా పడిపోవా? చిన్న చిన్న పెచ్చులు ఊడవా? అట్టానే ఊడిద్ది ఇది అంతే. మా అపర మేధావి కట్టిన వాటి గురించి మాట్లాడతారా? ఎంత ధైర్యం మీకు? కాళేశ్వరంలో జస్ట్ చిన్న పగుళ్ళు వచ్చినాయి అంతే, అంతటి దానికే పనికిరాదంటారా? సచివాలయంలో పెచ్చులు పడుతున్నాయి అంతే, ప్యాచ్ వర్క్ చేయించవచ్చు కదండి. ప్యాచ్ వర్క్ అని అది సినిమాలో ఉంటుంది కదా, అట్లా ప్యాచ్ వర్క్ అంటే అయిపోద్ది కదా. ఇంతటి దానికి మీరు మా కేసీఆర్ని తప్పట్టాలా? అందరు కామెడీ అయిపోయాడు కేసీఆర్ అంటే. ఆయన రాజకీయ మేధావి కాదు, ఆయన పెద్ద ఇంజనీర్, అపర భగీరథుడు ఆయన. ఇందాక కేటీఆర్ చెప్తున్నాడు కదా, శివుడు గంగని కిందకి తీసుకొస్తే మా నాయన గంగని పైకి తీసుకొచ్చాడని. అంత పెద్ద మనిషి గురించి ఇట్లా అంటారా మీరు? ఎంత తప్పండి ఇది అసలు. చందంగా లేని సచివాలయం, లోపాలమయంగా పాలనా సౌధం, ఇటీవలే పెచ్చులుడిన ఫాల్ సీలింగ్, తాజాగా 5వ అంతస్తు నుంచి పెచ్చు, అన్నింటా ఇబ్బందులే, వందల కోట్ల ప్రజాధనం, నిర్మాణం నాసిరకం. అసలు నా క్వశ్చన్ ఏంటంటే, నేను ఎప్పటి నుంచో అడుగుతున్న విషయం ఏంటంటే, ఆ ఉన్న సచివాలయం పడేసి కట్టాల్సిన అవసరం ఏమొచ్చింది?
అద్భుతంగా ఉండేదండి సచివాలయం. అది పాతది, గట్టిగా దృఢంగా ఉండేది, చక్కగా బ్లాక్స్ బ్లాక్స్ ఉండేది. దాన్ని ఎందుకు పడేశారు, ఎందుకు కట్టారు మరి? చాలా చోట్ల నాణ్యత విషయంలో కాంప్రమైజ్, తొందరగా పూర్తి చేయలేని రాజకీయ ఒత్తిడి, భద్రత పట్టించుకొని నిర్మాణ సంస్థ, నట్లు బోల్టులతో పిఓపి డిజైన్ల అమరిక, వర్షాకాలంలో నీటితో తడిసి ఊడిపోయే దశ, అంతర్గత విచారణలో నివ్వెరబోయే నిజాలు, అగ్గిపెట్టెను తలపిస్తున్న ఛాంబర్లు, టాయిలెట్కి వెళ్ళాలన్నా ఇబ్బందే. అసలు ఇది ఒక వేస్ట్ సచివాలయం. ఇది ప్రజాధనం వేస్ట్, నీలపాలు చేశాడు ఆయన. అక్కడ కాళేశ్వరంకు 1,00,000 కోట్లు పెడితే దీనికి ఒక ఎంతో ఖర్చు పెట్టి కట్టాడు. డబ్బులు, ప్రజల డబ్బులు ఎలా దోచుకోవాలి, ఎలా వేస్ట్ చేయాలో వీళ్ళకి తెలిసినంత ఎవరికి తెలియదు వీళ్ళకి. ముఖ్యమంత్రి, మంత్రులు, ఉన్నతాధికారులు, పెద్ద సంఖ్యలో ఉద్యోగులు, వారిని కలుసుకుందుకు వచ్చే ప్రజలు, ఇలా నిత్యం వేల మంది సంచరించే secretariat. దీని భద్రతపై నీళ్ళు కమ్ముకుంటున్నాయి. ఇటీవల ఫాల్ సీలింగ్ పెచ్చులు ఊడిపడిన ఘటనపై ఇంజనీర్లతో అంతర్గత విచారణ చేసిన సాధారణ పరిపాలనా శాఖకు నివ్వెరపోయే నిజాలు తెలిసాయి. secretariat భవన నిర్మాణంలో చాలా చోట్ల నాణ్యత విషయంలో కాంప్రమైజ్ అయ్యారని, ముఖ్యంగా తొందరగా పూర్తి చేయాలని రాజకీయ ఒత్తిడితో నిర్మాణ భద్రతను పట్టించుకోలేదని ఒక ఉన్నతాధికారి వెల్లడించారు. పిల్లర్లు, స్లాబుల్లో కొంతమేర నాణ్యత ఉన్నా గోడలు, భవనం అందంగా కనిపించేందుకు చేసిన డిజైన్లలో అత్యంత లోపాలు ఉన్నాయని అధికారులు అంటున్నారు. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ లాంటి మెటీరియల్తో డిజైన్లు తయారు చేసి వాటిని అమర్చేందుకు నట్లు, బోల్ట్లు వాడారని, వర్షాకాలంలో నీటితో నాని అవి ప్రస్తుతం ఊడిపోయే దశకు వచ్చాయని అంతర్గత విచారణ బృందం తేల్చిందని విశ్వసనీయంగా తెలిసింది. చాలా చోట్ల పిల్లర్లకు సపోర్టింగ్గా పెట్టిన నిర్మాణాల్లో గోళ్లల్లో పగుళ్లు వచ్చాయని, ప్లంబింగ్ సిస్టమ్ను సరిగ్గా ఏర్పాటు చేయని కారణంగా వాటర్ లీకేజ్ సైతం పెరిగాయని అధికారులు అంటున్నారు. నిర్మాణ సంస్థ అయిన షాపూజీ పల్లోంజీ ప్రతినిధులు పిలిపించిన ఉన్నతాధికారులు గుర్తించిన అన్ని లోపాల మరమ్మతులు వెంటనే చేయాలని ఆదేశించారు. 2019 నుంచి 23 మధ్య నిర్మాణమైన సచివాలయం 23 ఏప్రిల్ 30న ప్రారంభమైంది. 2 ఏళ్లు కూడా పూర్తి కాకముందే ఇన్ని లోపాలు బయటపడ్డాయని అధికారులు వాపోతున్నారు. ఒప్పందం ప్రకారమే నిర్మాణ సంస్థే అన్ని రిపేర్లు చేయాలని అధికారులు ఆదేశించారు. ఎవరిని సంతృప్తిపరచలేకపోతున్న కొత్త సచివాలయం. నిజంగా ఈ విషయం పైన మనం కూడా సచివాలయంకి వెళ్ళినప్పుడు చెప్తున్నారు, అసలు చిన్న చిన్న బ్లాక్స్, టాయిలెట్స్ అయితే ఎక్కడో ఊరుకు చివరి ఒకటి ఉంటుంది. మొత్తం ఎటువంటి ఫెసిలిటీస్ ఉండవు దీంట్లో. ఇంత పెద్ద నిర్మాణం ఎవరిని సంతృప్తిపరచలేకపోవడంతో పాటు మరో ఎత్తు శాఖలు, ఇంత పెద్ద నిర్మాణం ఎవరిని సంతృప్తిపరచలేకపోవటం మరో ఎత్తు అయితే, శాఖలు, ఉద్యోగులు, అధికారులు, మంత్రులు, సీఎం కార్యాలయాల కూర్పు రూముల వారీగా సరిగా లేదనేది మెజార్టీ ఉద్యోగుల అభిప్రాయం. సచివాలయం అంటేనే ఫైళ్ళని, అవి పెట్టేందుకు ముందస్తు ప్రణాళిక ఏమీ లేకుండా చేశారని పలువురు అధికారులు చెప్తున్నారు. ఫలితంగా ఇప్పుడు తాత్కాలిక సర్దుబాటు కోసం మళ్ళీ ఐరన్ బీరువాలు, వుడ్ ర్యాక్లు వాడాల్సి వస్తుందని చెప్తున్నారు.
పాత సెక్రటేరియట్లో అసిస్టెంట్ సెక్రటరీ నుంచి పై స్థాయి అధికారుల వరకు ఒక మాదిరి రూములు ఉండేవి. ఇప్పుడు అలాంటి అవకాశమే లేకుండా పోయింది. ఏకంగా డిప్యూటీ సెక్రటరీ స్థాయి అధికారులకు లోయర్ గ్రౌండ్ ఫ్లోర్లో రూములు కేటాయించారు. అవి అగ్గిపేటను తలపిస్తున్నాయి. బాత్రూమ్ వాడాలంటే అందరూ పొలోమని ఏ మూలకు వెళ్లాల్సిన పరిస్థితి. లోపల సమస్యలు ఎలా ఉంటే బయట సరైన పార్కింగ్ సదుపాయం లేదు. ఉన్న పార్కింగ్ సరిపోవట్లేదు. డ్రైవర్లకు నిలువ నీడలేదు. పనుల కోసం వచ్చే విజిటర్స్ మెయిన్ గేట్ దగ్గర ఎర్రటి ఎండలో వేచి చూడాల్సి వస్తుంది. ఈ సమస్యలు పరిష్కరించడం అంత ఈజీ కాదంట. దేనికి జవాబుదారీ లేనితనం. 2019లో శంకుస్థాపన సమయంలో కొత్త సెక్రటేరియట్ నిర్మాణ వ్యయం 650 నుంచి 700 కోట్లకు ప్రచారం జరిగింది. అప్పటి ప్రభుత్వం R&B మంత్రి కూడా పలుమార్లు అదే విషయాన్ని చెప్పారు. కానీ ఆ తర్వాత అంచనా వ్యయం అమాంతంగా పెరిగినట్టు సమాచారం. ఏకంగా మరో 600 కోట్ల రూపాయలు క్రమంగా నిర్మాణాలు పెంచారని తెలుస్తుంది. అంటే మొత్తం దాదాపుగా 1300 నుంచి 1500 కోట్లు ఖర్చు పెట్టారంట వీళ్ళు. దేవుడా! అయితే ఎంత వెతికినా ఇందుకు సంబంధించిన ఫైళ్లు, ఆధారాలు ఎక్కడా కనిపించడం లేదు. తొలి అంచనాలకు ఆ తర్వాత అమాంతం పెరిగిన బడ్జెట్కు పొంతన లేదు. పైగా కేటాయింపులకు సంబంధించి డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్టు కానీ మంత్రివర్గ ఆమోదం కానీ ఎక్కడా కనపడలేదంట. సెక్రటేరియట్ కమ్యూనికేషన్ వ్యవస్థ, కంప్యూటర్లు, కేబులింగ్లో కూడా భారీ అవకతవకలు జరిగాయనే ప్రచారం కూడా జరుగుతుంది. కనీస జవాబుదారీదనం లేకుండానే కొత్త సెక్రటేరియట్ నిర్మాణం జరిగిందని ఒక అధికారి చెప్పారు. అందుకే తదుపరి విచారణ ఎలా జరుగుతుంది, బాధ్యులుగా ప్రభుత్వం ఎవరిని చేస్తుందో ప్రభుత్వానికి తెలియదని అంటున్నారు. మరి ఇంత జరిగితే దాదాపు 1500 కోట్ల ప్రజాధనాన్ని మీరు దుర్వినియోగం చేశారంటే ఏమనాలండి మిమ్మల్ని? చక్కగా ఉండే పాత సచివాలయాన్ని ఎందుకు పడేశారు, ఎందుకు కట్టుకున్నారు, ఎందుకు ఇంత డబ్బులు వేస్ట్ చేశారు? కమిషన్ల కోసమేగా. మీ కమిషన్ల కోసం ప్రఖ్యాత కడ్డాలని, చారిత్రాత్మక కడ్డాలని కూడా నాశనం చేసేశారు. పోనీ మీరు చేసేమన్నా బాగు చేశారా, నిరగబొడిచారా అంటే ఏమీ లేదు. మీరు చేసింది ఏమీ లేదు, డొల్లా. 2 సంవత్సరాలు కాకముందే పడిపోతున్నాయంట.